శకుంతల. హస్తిన నగరానికి రాజైన దుష్యంతుడు ఒకనాడు అడవిలో వన్యమృగాలను వేటాడుతూ ఒక జింకను తరుముకొని తన రథంలో మునీశ్వరుల ఆశ్రమానికేసి వచ్చాడు. ఆయన జింకను బాణంతో కొట్టబోతూ ఉండగా, ఆగు ఆగు, ఆశ్రమ మృగాన్ని కొట్టకు, వైఖానసుడు తన శిష్యులతో సహా ఎదురొచ్చాడు.
అంటూ
ఆయన దుష్యంతుణ్ణి చక్రవర్తి కాగల కొడుకును కంటావు అని ఆశీర్వదించి ఆ సమీపంలోనే మాలినీ నదీ తీరాన కణ్వమహాముని ఆశ్రమం ఉన్నదని, కణ్వుడు సోమతీర్థానికి వెళ్ళాడని, అక్కడికి వెళ్ళినట్టయితే కణ్వుడి కుమార్తె శకుంతల ఆతిథ్యం ఇస్తుందని తెలియపరిచాడు. దుష్యంతుడు ఆశ్రమానికి అంత దూరంలోనే రథం దిగి తన రాజలాంఛనాలను దర్పణాలను రథంలోనే ఉంచి, నేను తిరిగి వచ్చేలోపుగా గుర్రాలను కడుగు అని సారథికి చెప్పి ఆశ్రమం ప్రవేశించాడు. ఆశ్రమంలో శకుంతల, అనసూయ, ప్రియంవద అనే మునికన్యలు చెట్లకు నీళ్లు పోస్తున్నారు. వారిలో వారు మాట్లాడుకునే సరసపు మాటలు వింటూ రాజు ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఇంతలో శకుంతల ముఖాన తుమ్మెదలు వచ్చి ముసురుకున్నాయి. ఆమె గొంతెత్తి, తుమ్మెదలు కాపాడండి అని అరిచింది. నిన్ను కాపాడటానికి మాకేం పట్టింది? అందరినీ కాపాడే భారం రాజైన దుష్యంతుడిది, ఆయనను పిలువు అంటూ నవ్వారు చెలికత్తెలు. వెంటనే రాజు ఊరు వంశపు రాజును దుష్యంతుణ్ణి ఉండగా మీకెవరు అపకారం చేయగలరు అంటూ వారిని సమీపించాడు. మునికన్యలు ఆయనను చూసి బిత్తరపోయారు. రాజు వారిని, ఈ ఆశ్రమంలో తపస్సు నిర్విఘ్నంగా సాగుతున్నదా అని అడిగాడు. అతిథిని సత్కరించటం విధిగనుక అనసూయ రాజును ఏడాకుల అరటి చెట్టు కింది తిన్నెపైన కూర్చొని విశ్రాంతి తీసుకోమని ఆహ్వానించింది.
మీరు కూడా
చెట్లకు నీళ్లు పోసి అలసి ఉన్నారు, నాతో పాటు విశ్రాంతి తీసుకోండి అన్నాడు రాజు. అందరూ కూర్చున్న తర్వాత ఆయన అనసూయ ప్రియంవదలను అడిగి శకుంతల జనన వృత్తాంతం తెలుసుకున్నాడు. విశ్వామిత్రుడు ఘోరమైన తపస్సు చేస్తూ ఉంటే ఆ తపస్సు భగ్నం చేయటానికని దేవతలు మేనకను పంపారు. ఆమె వచ్చిన పని నెరవేరింది. విశ్వామిత్రుడికి మేనకకు శకుంతల పుట్టింది. ఆమెను కణ్వుడు పెంచి పెద్దదానిని చేసి తగిన వరుడు దొరికితే పెళ్లి చేయాలని ఉన్నాడు. వారిలా మాట్లాడుకునే సమయంలో శకుంతల దుష్యంతులు ఒకరినొకరు ప్రేమించుకోవటం జరిగింది. ఇంతలో ఆశ్రమం వెలుపల నుంచి కేకలు వినిపించాయి. దుష్యంతుడి రథం చూసి అడవి ఏనుగు ఒకటి బెదిరించిందట. ఈ కేకలు వినగానే మునికన్యలు లేచి రాజు వద్ద సెలవు పుచ్చుకొని ఆశ్రమంలోకి వెళ్ళిపోయారు. దుష్యంతుడు ఆశ్రమం దాటి వచ్చేశాడు. అప్పటికి ఆయన పరివారం కూడా అక్కడికి చేరింది. దుష్యంతుడు శకుంతల విషయమంతా తన విదూషకుడైన మాడ్యవుడితో చెప్పి, నాకు ఆమెను చూడాలని ఉన్నది, ఏ విషయం మీద మనం ఆశ్రమం ప్రవేశించగలం అని సలహా అడిగాడు.
అదృష్టవశాత్తు ఆశ్రమం నుంచి ఇద్దరు మునికుమారులు వచ్చి, మహారాజా, ఆశ్రమవాసులు తమరిని కొన్ని రోజులు ఆశ్రమంలో ఉండవలసిందిగా ఆహ్వానించమన్నారు. కణ్వ మహాముని ఇక్కడ లేని కారణంగా రాక్షసులు తపస్సుకు భంగం కలిగిస్తున్నారు అని చెప్పాడు. దుష్యంతుడికి రొట్టె విరిగి నెత్తిలో పడ్డట్టయింది. ఆయన తన రథాన్ని తెప్పించి దానిలో ఆశ్రమానికి వెళ్ళాడు. దుష్యంతుడి బాణం ధ్వని వింటూనే రాక్షసులు పారిపోయారు. తనలాగే శకుంతల కూడా ప్రేమతో బాధపడుతున్నదని దుష్యంతుడికి తెలిసిపోయింది. ఆయన శకుంతలను రహస్యంగా పెళ్లాడగోరాడు. కాని శకుంతల తన తండ్రితో చెప్పాలన్నది. నీవు క్షత్రియ కన్యవు, గాంధర్వ వివాహం నీకు తప్పులేదు అని దుష్యంతుడు ఆమెకు బోధించాడు. ఇద్దరికీ రహస్యంగా గాంధర్వ వివాహం జరిగింది. యజ్ఞం కూడా పూర్తి అయింది. దుష్యంతుడు శకుంతలకు తన ఉంగరం ఇస్తూ, ఈ ఉంగరం మీద ఎన్ని అక్షరాలున్నాయో అన్ని రోజులలో నిన్ను నా ఇంటికి తెప్పించుకుంటాను అని మాట ఇచ్చాడు. శకుంతల చెలికెత్తలు రాజుతో, రాజా, నీకు అనేక మంది భార్యలున్నారు. మా స్నేహితురాలి పట్ల ప్రేమగా ఉండాలి అని చెప్పారు. ఎంతమంది భార్యలున్నా మీ స్నేహితురాలే నాకు పట్టపుదేవి అని చెప్పి దుష్యంతుడు వెళ్ళిపోయాడు. తర్వాత కణ్వాశ్రమానికి దుర్వాసుడు వచ్చాడు. శకుంతల దుష్యంతుణ్ణి గురించే ఆలోచిస్తూ అతిథి వచ్చిన సంగతి గమనించలేకపోయింది. దానికి దుర్వాసుడు అలిగి, నీ భర్త నిన్ను గుర్తించకపోవుగాక అని శపించాడు. పువ్వులు కోసుకొని వచ్చే అనసూయ ప్రియంవదలు కోపంగా వెళ్ళిపోతున్న అతిథిని చూసి దుర్వాసుడని గుర్తించారు. శకుంతల చేసిన అపచారం అర్థమైంది. ప్రియంవద ఆయన కాళ్లపై పడి వెళ్ళిపోవద్దని, ఆగ్రహించవద్దని బతిమాలింది. దుర్వాసుడు ఉండటానికి ఒప్పుకోలేదు. కాని శకుంతలకు తాను పెట్టిన శాపం దుష్యంతుడు తాను శకుంతలకిచ్చిన ఉంగరాన్ని చూడగానే తీరిపోయేటట్టు అనుగ్రహించాడు. ఆ ఉంగరం శకుంతల చేతిలోనే ఉన్నది గనుక శాపభయం ఏమీ ఉండదని వారు సంతోషించారు. రోజులు గడుస్తున్నాయి. దుష్యంతుడు శకుంతలను పిలువబంపలేదు. శాపం వల్ల ఆయన పూర్తిగా శకుంతల మాటే మరిచాడు. శకుంతలకు నెల తప్పింది. కణ్వుడు తిరిగి వస్తే శకుంతల రహస్య వివాహం గురించి, ఆమె గర్భిణీగా ఉండటం గురించి ఆయనతో ఎలా చెప్పటమా అని అనసూయ ప్రియంవదనులు మదనపడ్డారు. కాని కణ్వుడు అశరీరవాణి ద్వారా శకుంతల దుష్యంతులకు వివాహమైందని, శకుంతల గర్భంలో చక్రవర్తి కాబోయేవాడు పెరుగుతున్నాడని విని ఉన్నాడు. ఆయన ఆశ్రమానికి వస్తూనే శకుంతలను దీవించి ఆమెను భర్త దగ్గరకు పంపే ప్రయత్నాలు చేశాడు. శకుంతల వెళ్ళిపోతుంటే అందరూ కంటతడి పెట్టారు. కణ్వుడు ఆమెకు అత్తవారింట ఎలా మసులుకోవాలో బోధించాడు. అనసూయ ప్రియంవదలు శకుంతలకు దుర్వాసుడి శాపం గురించి చెప్పనేలేదు. వారిప్పుడు ఆమెతో, చెలి, నిన్ను నీ భర్త ఒకవేళ మరిచిపోతే ఆయనకు ఉంగరం చూపించు అన్నారు. నేను మళ్ళీ ఈ ఆశ్రమానికి ఎప్పుడు వస్తానో అన్నది శకుంతల. అమ్మా, నీ కొడుకు పెద్దవాడై రాజ్యాభిషేకం చేసుకున్నాక నీవు నీ భర్త తపస్సు కోసం వద్దురు కాని అన్నాడు కణ్వుడు. శకుంతలను కొంత దూరం సాగనంపి ఆశ్రమవాసులు వెనక్కు తిరిగారు.
గౌతమి అనే తాపస స్త్రీ కణ్వుడి శిష్యులు శకుంతలను వెంటపెట్టుకుని హస్తిన నగరానికి చేరారు. దుష్యంతుడితో నౌకర్లు తమ దర్శనార్థం కణ్వమహాముని ఆశ్రమం నుంచి కొందరు మునులు స్త్రీలు వచ్చి ఉన్నారు అని చెప్పారు. వారికి అర్ఘ్యపాద్యాలివ్వటానికి రాజు తన పురోహితుణ్ణి పంపి వచ్చిన వారితో మాట్లాడటానికి తాను అగ్నిహోత్ర గృహానికి వెళ్ళాడు. కొంచెం సేపటిలో శకుంతలను వెంటపెట్టుకుని గౌతమి మునులు వచ్చారు. శకుంతల మేలిముసుగు వేసుకుని ఉన్నది. ఆమె ఎవరో కదా అనుకుంటూ దుష్యంతుడు మునులతో తపస్సు సరిగా సాగుతున్నదా? కణ్వమహాముని కుశలంగా ఉన్నారా? మునులు క్షేమ సమాచారాలు తెలిపిన మీదట రాజుతో, ఎవరికీ తెలియకుండా మీరు కణ్వపుత్రిని ఈ శకుంతలను పెళ్లాడారట.
అని అన్నాడు.
ఈమె గర్భిణీగా ఉన్నది. పెళ్లి అయిన స్త్రీలు భర్త వద్ద ఉండటం కంటే ఉత్తమ మార్గం లేదని ఈమెను కణ్వమహాముని పంపారు. ఈమెను ఏలుకోండి అని చెప్పారు. శాపంచేత అంతా మర్చిపోయిన దుష్యంతుడు, ఏమిటిదంతా? మీ మాటలు చిత్రంగా ఉన్నాయే అన్నాడు. శకుంతల మేలుముసుగు తీసినా రాజు ఆమెను గుర్తించలేదు. ఎన్నో ఆనవాళ్లు చెప్పింది, లాభం లేకపోయింది. తన వేలి నుంచి ఉంగరం తీయపోయింది. ఉంగరం లేదు. అది దారిలో చక్రావతార తీర్థం వద్ద నీటిలో పడిపోయింది. దుష్యంతుడు ఇదంతా ఏదో మోసమనుకున్నాడు. బుద్ధిపూర్వకంగా అతనే శకుంతలను మోసగించి ఆమె బతుకు బండలు చేస్తున్నాడనుకున్నారు మునులు. వాళ్లు శకుంతలను వదిలివేసి బయలుదేరారు. శకుంతల ఏడుస్తూ వారి వెంట పడింది. వారామెను మందలించి వెళ్ళిపోయారు. రాజపురోహితుడు రాజు అనుమతితో శకుంతలను ప్రసవం కలిగేదాకా తన ఇంట ఉంచుకుందామని వెంట పెట్టుకుని పోతూ ఉండగా దారిలో ఒక స్త్రీలాటి ఆకారం ప్రకాశిస్తూ కనిపించి శకుంతలను ఎటో ఎత్తుకుపోయింది. ఈ సంగతి విని దుష్యంతుడు ఏమాత్రమూ విచారించలేదు. ఒకనాడొక బెస్తవాడు చక్రావతార తీర్థంలో ఒక ఎర్ర చేపను పట్టి దాన్ని కోసేసరికి ఒక ఉంగరం దొరికింది. దాన్ని వాడు నగరంలో అమ్ముకోబోయి రాజభటులకు చిక్కాడు. ఎలాగైతేనేం ఉంగరం దుష్యంతుడికి చేరింది. దుర్వాసుడి శాపం తీరిపోయింది. దుష్యంతుడికి జరిగినదంతా జ్ఞాపకం వచ్చింది. ఆయన శకుంతలను తలచుకొని కన్నీరు కార్చాడు. తన రాజ్యంలో వేడుకలేవీ జరగరాదని శాసించాడు. కొంతకాలం గడిచింది. ఇంద్రుడు రాక్షసులతో యుద్ధం చేయటానికి సహాయంగా దుష్యంతుణ్ణి తెమ్మని మాతలిని రథంతో పంపాడు. దుష్యంతుడు ఆ రథమెక్కి వెళ్లి రాక్షసులతో యుద్ధం చేసి గెలిచి తిరిగి వస్తూ దారిలో హేమకూట పర్వతం కనిపించగా అక్కడ మారీచ మహాముని ఆశ్రమం ఉన్నదని మాతలి ద్వారా తెలుసుకుని అక్కడ దిగాడు. ఆశ్రమం ప్రవేశిస్తూనే ఆయనకొక చిత్రమైన దృశ్యం కంటపడింది. ఒక బాలుడు ఒక సింహపు పిల్లను తల్లి దగ్గర పాలు తాగుతున్న దాన్ని పట్టుకొచ్చాడు. ఆశ్రమ స్త్రీలు దాన్ని విడిచిపెట్టు బాబు, ఏడిపించకు అని బతిమాలుతున్నారు. కుర్రవాడు వాళ్లను లక్ష్యం చేయటం లేదు.
స్త్రీలు దుష్యంతుడిని చూసి కుర్రవాడి నుంచి సింహం పిల్లను విడిపించమని ఆయనను ప్రాధేయపడ్డారు. తర్వాత వాడి చేతికి రక్ష లేకపోవటం గమనించి ఏమైందా అని చూడసాగారు. ఇదిగో అని దుష్యంతుడు కిందపడిన తాయెత్తు తీశాడు. వద్దు వద్దు అని మొదట అరచిన స్త్రీలు నిర్ఘాంతపోయారు. ఎందుకంటే ఆ తాయెత్తును మారీచ మహాముని ఆ పిల్లవాడికి కడుతూ దాన్ని కుర్రవాడి తల్లిదండ్రులు తప్ప ఇంకెవరూ తాకినా పామై కరుస్తుందని చెప్పాడు. అలా చాలాసార్లు జరిగింది కూడా. ఈ సంగతి వారి ద్వారా వినగానే దుష్యంతుడు ఈ కుర్రవాడు తన కొడుకేనని, శకుంతల ఆ ఆశ్రమంలోనే ఉన్నదని తెలుసుకున్నాడు. ఈలోపుగా ఆశ్రమ స్త్రీలు శకుంతల వద్దకు వెళ్లి జరిగింది చెప్పారు. తనను అప్సరసలు ఎత్తుకు వచ్చి ఈ ఆశ్రమంలో ఉంచిన దగ్గర నుంచి దుష్యంతుడికి ఉంగరము దొరకటము, ఆయన తననే స్మరించుతూ దుఃఖంలో మునిగిపోయి వేడుకలన్నీ నిషేధించటము మొదలైన వార్తలు అప్సరసల ద్వారా తెలుసుకుంటూనే ఉన్నదామె. ఇప్పుడు ఆమె చప్పున లేచి దుష్యంతుడున్న చోటికి వచ్చింది. దుష్యంతుడు ఆమెను చూసి వెలవెలపోతూ తాను చేసిన అన్యాయానికి క్షమాపణ చెప్పుకున్నాడు. తప్పు తనది కాదని, తన రోజులు మంచివికాక అలా జరిగిందని శకుంతల అన్నది. దుర్వాసుడి శాపం గురించి ఇద్దరికీ తెలియదు. ఆ విషయాన్ని వారు మరికొంతసేపటికి మారీచ మహాముని ద్వారా తెలుసుకున్నారు. తర్వాత దుష్యంతుడు తన భార్య అయిన శకుంతలను, సర్వదమనుడనే పేరుతో పెరుగుతున్న తన కొడుకును తీసుకుని స్వదేశానికి వచ్చాడు. ఆ సర్వదమనుడే భరతుడనే పేరుతో గొప్ప చక్రవర్తి అయి చిరఖ్యాతి సంపాదించాడు. ఔత్తమమనువు కథ. ఉత్తానపాదుడికి సునీతి, సురుచి అని ఇద్దరు భార్యలున్నారు. వారిలో సునీతికి కొడుకుగా పుట్టినవాడు ధ్రువుడు. సురుచి కొడుకు ఉత్తముడు. ఉత్తానపాదుడికి సురుచి మీదనే ప్రేమ హెచ్చు. ఆ కారణం చేత ఉత్తముడంటే ఎక్కువ ఇష్టంగా ఉండి రాజ్యం అతనికే ఇచ్చాడు. ఉత్తముడు బభ్రుడి కూతురైన బహుళను పెళ్లాడాడు. బహుళ అంటే అతనికి వెర్రి ప్రేమ. కాని బహుళకు తన భర్తపైన ఆదరం చాలా తక్కువ. అతన్ని లోకువగా చూసి అవమానిస్తూ ఉండేది. ఒకనాడు ఉత్తముడు కొందరు రాజకుమారులతో కలిసి మద్యం తాగుతూ పానపాత్రను తన భార్యకివ్వబోయాడు. ఆమె దాన్ని తీసుకోక ముఖం తిప్పేసుకున్నది. ఉత్తముడికి రాజకుమారుల సమక్షంలో అవమానం కలిగింది. అందుచేత అతను తన భార్యను అడవులకు పంపేశాడు. అందుకు బహుళ విచారించకపోగా తన భర్త ముఖం కనపడదు కదా అని సంతోషించింది. ఉత్తముడు మాత్రం భార్యావియోగంతో బాధపడి మరొక భార్యను చేసుకోవటానికి కూడా ఇష్టపడకపోయాడు. కొంతకాలం గడిచింది. ఒకనాడు సుశర్మ అనే బ్రాహ్మణుడు రాజసభకు వచ్చి, రాజా, నా భార్యను ఎవడో ఎత్తుకుపోయాడు. ఆమె జాడ తెలియటం లేదు. నీవామెను వెతికి తెచ్చి ఇయ్యి అన్నాడు. నాకు నీ భార్య ఎవరో తెలీదు, ఆమెనెత్తుకుపోయినవాడూ తెలీదు అన్నాడు ఉత్తముడు. తెలీదనగానే సరిపోతుందనుకున్నావా? ప్రజల ధనంలో ఆరో వంతు పన్నుగా దేనికి పుచ్చుకుంటున్నావు? మా బాధలు నివారణ చేసే బాధ్యత నీదే అన్నాడు సుశర్మ.
నీ భార్యను గురించి వివరాలు చెప్పు. ఆమె ఎలా ఉంటుంది? వయసెంత? అన్నాడు రాజు. దాని గుడ్లు మిడిగుడ్లు, పొట్టిగా ఉంటుంది, చిన్న చేతులుంటాయి, ముఖం పీక్కుపోయి మహావికారంగా ఉంటుంది. వయసు మళ్ళిన మనిషి. నేను దాన్ని పల్లెత్తు మాట అనను. అదే నన్ను నానా మాటలు అంటుంది.
దానిది
సాధుబుద్ధి కాదు అన్నాడు సుశర్మ. ఓయి వెర్రి బ్రాహ్మడా, అటువంటి భార్య పోయినదే మేలని సంతోషించక ఎందుకు వెతకమంటున్నావు? నిక్షేపంగా ఇంకో భార్యను చేసుకుని సుఖంగా ఉండు అన్నాడు ఉత్తముడు. ఎటువంటి భార్యనైనా సరే రక్షించుకోవలసిన బాధ్యత భర్తది. భర్త సంతానం రూపంలో భార్య గర్భాన అనేక మార్లు జన్మిస్తాడు. అలాంటి భార్యను రక్షించుకోకపోతే సాంకర్యం ఏర్పడుతుంది. గురువు వద్ద ప్రమాణం చేసి అగ్నిలో సమిధలు వేల్చి చేసుకున్న భార్యను వదిలిపెట్టి మరొకతను ఎలా పెళ్లాడను? నా ఇంటికి అగ్నితో సహా వచ్చిన భార్య లేకుండా ఏ కర్మ చేయటానికి అవకాశం లేదే అన్నాడు సుశర్మ. ఈ మాటలు విని ఉత్తముడు రథమెక్కి ప్రదేశాలు గాలించి చివరికొక ముని ఆశ్రమం చేరాడు.
అనేక
ఆ ముని రాజు కోసం ఆర్ఘ్యం తెమ్మని శిష్యుడితో చెప్పాడు. శిష్యుడు గురువు చెప్పినట్టు చేయక కొంచెం ఆలోచించండి అన్నాడు గురువుతో. అప్పుడు ముని రాజు పరిస్థితి జ్ఞప్తికి తెచ్చుకొని, రాజా, ఒక పక్షం రోజులు కర్మత్యాగం చేస్తే బ్రాహ్మణుడు సైతం అస్పృశ్యుడవుతాడంటారు. నీవు ఏడాది పాటు నీ భార్యని వదిలిపెట్టావు అన్నాడు కోపంగా. ఉత్తముడా మాట విని వెలవెలపోయాడు. అతనా మునికి తాను వచ్చిన పని చెప్పగా ముని దివ్యదృష్టితో చూసి సుశర్మ భార్యను బలాకుడనే రాక్షసుడు తీసుకుపోయి కుత్పలావతమనే అరణ్యంలో ఉంచాడు. నీవామెను తీసుకుపోయి సుశర్మకిచ్చి నీకు కలిగిన పాపం ఆ బ్రాహ్మణుడికి కలగకుండా చూడు అని చెప్పాడు. ఉత్తముడు బలాకుడుండే చోటికి వెళ్ళి అక్కడ సుశర్మ భార్య ఉన్న సంగతి తెలుసుకుని బలాకుడితో, ఏం కోరి నీవామెను తెచ్చావు అని అడిగాడు. ఈమె భర్త ప్రతి యజ్ఞంలోనూ మా రాక్షసులను ఉచ్చాటన చేస్తున్నాడు. ఆయనకు కర్మ సాగకుండా ఆయన భార్యను తెచ్చాను అన్నాడు బలాకుడు. అతను ఆమెను ఆమె భర్త దగ్గర చేర్చటానికి ఒప్పుకున్నాడు. తర్వాత ఉత్తముడు మునివద్దకు తిరిగి వెళ్ళి, భార్యను విడిచిపెట్టడం ఎంత తప్పో మీరు చెప్పారు. అదే మరొక విధంగా బలాకుడు కూడా చెప్పాడు. నా భార్య ఎక్కడ ఉన్నదో చెప్పండి అని కోరాడు. నీ భార్య పాతాళంలో ఉన్నది. కపోతరాజనే నాగుడు ఆమెను ప్రేమించి తీసుకుపోయాడు. అయితే అతని కుమార్తె నంద అనేది నీ భార్య తనకు సవతి తల్లి కావటం ఇష్టం లేక ఆమె శీలాన్ని కాపాడుతున్నది అన్నాడు ముని. రాజు ఇంటికి తిరిగి వచ్చి సుశర్మ భార్య ఎంతో అన్యోన్యంగా ఉండటం చూచి సంతోషించి బలాకుణ్ణి తలుచుకున్నాడు. బలాకుడు రాజు కోరికపై పాతాళానికి వెళ్ళి బహుళను తీసుకువచ్చాడు. సుశర్మ మిత్రవింద అనే యజ్ఞాన్ని ఏడుసార్లు చేసి బహుళలో గల కల్మషాన్ని నిర్మూలింపచేశాడు. బహుళకిప్పుడు భర్తపైన అమితమైన అనురాగం పుట్టుకొచ్చింది. తాను ప్రేమించి తీసుకువచ్చిన బహుళ తనకు దక్కకుండా చేసినందుకు కూతురిపైన కపోతరాజు మండిపడి ఆమెకు మాట పడిపోయేలాగా చేశాడు.
నందకు ఈ విధంగా కలిగిన మూగతనాన్ని పోగొట్టటానికి రాజు సారస్వత యజ్ఞం చేయించాడు. నందకు మూగతనం పోయింది. ఆమె ఉత్తముణ్ణి, బహుళను, మనువయ్యేవాణ్ణి కనమని ఆశీర్వదించి పాతాళానికి తిరిగి వెళ్ళిపోయింది. ఆమె దీవించినట్టే వారికి ఔత్తముడనే వాడు పుట్టి మూడవ మనువు అయ్యాడు.